ఈశ్వరుణ్ణి ఆరాధించి విష్ణువు సుదర్శన చక్రాన్ని ఎలా పొందాడో శుభప్రదమైన గాథను వినండి. ఒకప్పుడు రాక్షసులు అధిక బలవంతులై లోకాలను పీడిస్తూ ధర్మానికి హాని కలిగిస్తున్నారు. అప్పుడు దేవతలంతా తమ రక్షకుడైన విష్ణువుతో, మమ్మల్ని పీడిస్తున్న రాక్షసుల బారిన నుండి మమ్మల్ని రక్షించు అని మొరపెట్టుకున్నారు. విష్ణువు శివుణ్ణి తలుచుకొని దేవతలతో, శత్రువులు అమిత బలవంతులు కనుక వాళ్ళను ప్రయత్నపూర్వకంగా జయించాలి. నేను కైలాసపతిని ఆరాధించి మీ కోరికను తీరుస్తాను అని మాట ఇచ్చాడు. వాళ్ళు తమ నివాసాలకు తిరిగి వెళ్ళారు. విష్ణువు కూడా విజయం కోసం విశ్వనాథుడైన వినాశరహితుడైన సర్వసాక్షి అయిన శివుణ్ణి సేవించాడు. విష్ణువు స్వయంగా కైలాసానికి వెళ్ళి యజ్ఞకుండాన్ని స్థాపించి దానిలో అగ్నిని ప్రతిష్ఠించి దాని ఎదురుగా కూర్చుని తపస్సు చేశాడు. శ్రీహరి అనేక విధాలైన మంత్రాలను చదివి అనేక విధాల స్తోత్రాలతో ఆనందంతో కైలాసనాథుణ్ణి సేవించాడు. మానస సరోవరంలో పుట్టిన కమలాలతో సేవించాడు. విష్ణువు స్వయంగా ఆసనాన్ని బంధించి అక్కడే నిశ్చలుడై శివానుగ్రహం లభించేంతవరకు ఇక్కడ నుండి కదలకూడదని నిర్ణయించుకుని అలానే శివపూజను చక్కగా చేశాడు. అయినా హరికి హరుడు ప్రసన్నుడు కాలేదు. కమలనాభుడు ఆలోచనలో పడ్డాడు. మనస్సులోనే శివుణ్ణి అనేక విధాలుగా అర్చించాడు. అయినా లీలాకరుడైన హరుడు శ్రీహరికి ప్రసన్నుడవలేదు. ఇక హరి పరమభక్తితో పరమేశ్వరుణ్ణి సహస్రనామాలతో శివో హరో మృడో రుద్ర పుష్కర పుష్పలోచన అర్ధిగమ్య సదాచార సర్వశంభుర్మహేశ్వర చంద్రాపీడ చంద్రమౌళిర్విశ్వం విశ్వంభరేశ్వర వేదాంతసార సందోహ కపాలీ నీలలోహిత అంటూ పరమేశ్వరుణ్ణి సహస్రనామాలతో ప్రీతిపూర్వకంగా స్తుతించాడు.
శరణాగత వత్సలుడైన శంకరుణ్ణి ఒక్కొక్క నామాన్ని చదువుతూ ఒక్కొక్క కమలంతో పూజించాడు. దానితో విష్ణువు చేసిన శ్రేష్టమైన దివ్యమైన తన స్తోత్రాన్ని విన్న మహేశ్వరుడు మాధవుడి పట్ల ప్రసన్నుడయ్యాడు. సర్వలోకాధిపతి అయిన శివుడు విష్ణువును పరీక్షించటం కోసం ఒక కమలాన్ని దాచిపెట్టాడు. పూజ చేసే కంగారులో కూడా ఒక కమలం తక్కువైందని గమనించాడు. కేశవుడు తన మనస్సులో నా కన్ను అనే కమలము ఉండనే ఉంది కదా అని భావించి తన కన్నును ఊడబెరికి ఆఖరి నామమైన సమస్త ప్రాణులకు ఆలంబనమైన వాడు అనే నామంతో స్తోత్రం చేసి సభక్తికంగా పూజించాడు. అప్పుడు జగద్గురువైన విష్ణువును చూసి వద్దు వద్దు అంటూ వెంటనే విష్ణువు ఎదురుగా ఉన్న పార్థివలింగము నుండి మహేశ్వరుడు అవతరించాడు. విష్ణువు తేజోరాశిగా ఆవిర్భవించిన శంకరునికి నమస్కరించి విశేషంగా స్తోత్రం చేశాడు. మహదేవుడు దయాళుడై విష్ణువుతో, నీ మనస్సులోని కోరిక నాకేమిటో నాకు పూర్తిగా తెలుసు. దేవకార్యాన్ని సాధించటం కోసమే విశేషమైన శ్రద్ధతో ఆరాధిస్తున్నావు. శ్రమ లేకుండా దేవకార్యం సిద్ధించి రాక్షసులు నశించేందుకై నీకు శుభప్రదమైన సుందరమైన సుదర్శనమనే చక్రాన్ని ఇస్తున్నాను. నీ హితం కోసం ఈ రూపాన్ని ధరించాను. సమస్త జీవులకు సుఖాన్నిచ్చే రూపాన్ని నువ్వు చూశావు. ఆ రూపాన్ని నిరంతరం ధ్యానించు. ఈ సహస్రనామాన్ని శ్రద్ధగా వినేవారికి శాశ్వతమైన సిద్ధి లభిస్తుంది. అంతేకాక నా అనుగ్రహంతో సమస్త కోరికలు నెరవేరుతాయి అని చెప్పి శివుడు తన పాదము నుండి పుట్టిన పదివేల మంది సూర్యులతో సమానమైన కాంతిగల సర్వశత్రు సంహారకమైన సుదర్శన చక్రాన్ని ప్రసాదించాడు. విష్ణువు కూడా చాలా శ్రద్ధాభక్తులతో ఉత్తరాభిముఖుడైన మహదేవునికి నమస్కరించి ఆ సుదర్శనాన్ని తీసుకొని, మహాప్రభు, దుఃఖ వినాశం కోసం నేను దేనిని ధ్యానించాలి, దేనిని చదవాలి అని ప్రశ్నించాడు. శివుడు సంతోషంతో కేశవుడితో, సమస్త ఆపదల నుండి విముక్తిని పొందడానికి నా రూపాన్ని ధ్యానించు. వివిధ దుఃఖాలు నశించడం కోసం నా సహస్రనామాలను చదువు.
సమస్త కోరికలు సిద్ధించటం కోసం కేవలం నువ్వే కాదు, ఇతరులు ఎవరైనా ఈ సహస్రనామాన్ని చదివినా చదివించినా వారికి కలలో కూడా దుఃఖం అనేది దగ్గరికి రాదు. ఇందులో సందేహం లేదు. మానవులు ఈ లోకంలో ఏ ప్రయోజనాన్ని ఉద్దేశించి ఈ స్తోత్రాన్ని చదువుతారో వాళ్ళు ఆ ప్రయోజనాన్ని తప్పక పొందుతారు. పవిత్రమైన ఉత్తమమైన ఈ స్తోత్రము రోగములను నాశనము చేసి విద్యను, ధన సమస్త కోరికలను నిత్యం శివభక్తులకు ప్రసాదిస్తుంది. ఎవరు ఉదయమే లేచి నన్ను పూజించి నా సమక్షంలో ఈ స్తోత్రాన్ని చదువుతారో వారికి సిద్ధి దగ్గరలోనే ఉంటుంది. అటువంటి వారికి ఈ లోకంలో సమస్త కార్యాలు సిద్ధించి సమస్త కోరికలు నెరవేరడమే కాక శరీరం పండిపోయిన తరువాత సాయుధ్యముక్తి లభిస్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు అన్నాడు శివుడు. మళ్ళీ చంద్రశేఖరుడు శ్రీహరిని స్పృశించి, నీకు ఎల్లవేళలా నాయందు అన్ని కాలాలలోనూ నా పట్ల స్థిరమైన భక్తి కలుగుతుంది. నువ్వు లోకంలో దేవతల చేత కూడా పూజింపబడుతూ ఉంటావు. నీకు నా అనుగ్రహంతో సకల పాపాలను పోగొట్టే విశ్వంబర అనే శ్రేష్టమైన నామం లభిస్తుంది అని చెప్పి శివుడు అక్కడే అంతర్ధానమయ్యాడు. విష్ణువు కూడా శంకరుని మాటను పాటించి శుభప్రదమైన చక్రాన్ని పొంది గొప్పగా సంతోషించాడు. తరువాత శ్రీహరి శంభుని ధ్యానిస్తూ శివ సహస్రాన్ని నిరంతరం చదువుతూ తన భక్తులకు ఆ సహస్రాన్ని ఉపదేశించి వాళ్ళ చేత కూడా చదివింపచేశాడు. ఈ ఘట్టాన్ని విన్న వాళ్ళకి ఈశ్వర కృప తప్పక ఉంటుంది. ఓం సహస్రపత్ర నిలయాయ నమః.